కొంతమంది ప్రజాప్రతినిధులను ప్రలోభాలకు గురిచేసి ప్యాకేజీలతో పార్టీల్లో చేర్చుకుంటూ తమ బలం పెరిగిందని ప్రతిపక్ష పార్టీల నాయకులు అనుకుంటున్నారని, అలాంటి ప్యాకేజీల వారికి ప్రజలు దూరం అవుతున్నారని, ప్రజాపక్షం మాత్రం జగనన్న వైపే ఉందని, రానున్న ఎన్నికల్లో గతంలో కంటే అత్యధిక స్థానాల్లో గెలుపొందడం ఖాయమని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఏఎస్పేట మండలం చిరమల పంచాయతీ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే మేకపాటి మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష అభ్యర్థి సైతం ఒక్క సంవత్సరం క్రితమే నిర్ణయించిన తర్వాత అప్పటి నుంచి ఎటువంటి రాజకీయ కార్యకలాపాలు నిర్వహించలేదని, నెల రోజుల క్రితం నూతనంగా ఎంపీ అభ్యర్థి వచ్చిన తర్వాత ప్యాకేజీ రావడంతో అభ్యర్థిగా ప్రచారాలు సాగిస్తున్నారని అన్నారు. కొంతమంది ప్రజాప్రతినిధులను ప్రలోభాలకు గురిచేసి ప్యాకేజీలతో పార్టీల్లో చేర్చుకుంటూ తమ బలం పెరిగిందని ప్రతిపక్ష పార్టీల నాయకులు అనుకుంటున్నారని, అలాంటి ప్యాకేజీల వారికి ప్రజలు దూరం అవుతున్నారని, ప్రజాపక్షం మాత్రం జగనన్న వైపే ఉందని, రానున్న ఎన్నికల్లో గతంలో కంటే అత్యధిక స్థానాల్లో గెలుపొందడం ఖాయమని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఏఎస్పేట మండలం చిరమల పంచాయతీ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే మేకపాటి మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష అభ్యర్థి సైతం ఒక్క సంవత్సరం క్రితమే నిర్ణయించిన తర్వాత అప్పటి నుంచి ఎటువంటి రాజకీయ కార్యకలాపాలు నిర్వహించలేదని, నెల రోజుల క్రితం నూతనంగా ఎంపీ అభ్యర్థి వచ్చిన తర్వాత ప్యాకేజీ రావడంతో అభ్యర్థిగా ప్రచారాలు సాగిస్తున్నారని అన్నారు.
చెరువు, రెండు మూడు స్కూల్, దాని తర్వాత కాలేజ్ కొన్ని స్తంభాలు. ఈ నాలుగు మీరు డీటెయిల్స్ నాకు ఇక్కడ ఉన్న ఆయన నాకు ఇప్పుడు దాకా చెప్పలేదు. చెప్పేది కాదు, రామకృష్ణ చెప్పి అది మేనిఫెస్టో రాపిస్తాను.